హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మీకు ఏ విధంగా కట్ చేసుకోవాలో మీకు వివరంగా చెప్దామని వీడియో తీస్తున్నానండి. చూడండి, ఈ మెజర్మెంట్ ఎట్లుందో చూద్దాము. నడుము కొలతనేమో చూడండి థర్టీన్ వచ్చింది. ఆర్మ్ రౌండ్ వచ్చేసి క్వార్టర్ టు సెవెన్ ఉందండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను ఏ విధంగా కట్ చేసి చూపిస్తానో చూడండి. మీరు ఇది చూసి వివరంగా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇలా ఉంది కదా, మనకేమో నడుము కొలతనేమో థర్టీన్ వచ్చింది కదా, ఇక్కడ థర్టీన్ ఇంచెస్, థర్టీన్లో half six and half, six and half యాస్టీజ్గా mark చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ మట్టుకి డాట్స్ కోసం కోసం ఇది వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇంకో టూ ఇంచెస్ ఏమో ఖర్చు కోసం తీసుకోండి. ఇలా ఖర్చు కోసం తీసుకున్న తర్వాత యాస్టీజ్గా లెంత్ ఉంది, లెంత్ ఎంత ఉందో చూసుకోండి బ్లౌజ్కి. మామూలుగా ఇది టేప్ లేకపోయినా అవసరం లేదండి, నార్మల్గా ఎంత ఉంటే అంత చూసుకోండి. కిందనేమో ఇది రెండు లైన్లు ఎందుకు పెట్టినాను అంటే ఇది మెయిన్ పార్ట్ అండి, ఇదేమో ఖర్చు కోసం కింద మనం మడతీసి కుడతాం కదా బ్యాక్ పార్ట్ ఇట్లాంటి ఈ పార్ట్ ఇట్లా, ఆ ఫోల్డింగ్ కోసం ఇది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ కూడా సేమ్ అండి, చూడండి లెంత్ ఎంత ఉంటే అంతే పెడుతున్నాను నేను, తర్వాత మీకు కొంచెం చూపిస్తాను. ఒక ఈ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను అండి. అంటే ఎవరిష్టం వాళ్ళది, కొందరేమో టాంచన్ కుట్టు మందమే ఇలా లెంత్ మనం టాంచన్ కుట్టు మందమే ఖర్చు కోసం మొదలు పెట్టుకుంటారు. నేను మాత్రం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటానండి, ఎందుకంటే బ్లౌజ్ వాళ్ళకి చినిగినా కానీ కుట్లు అనేది పీకులకి వచ్చేటట్టు ఉంటుంది. చాలామంది అయితే చిన్నగా పావు కుట్టు మందమే పడతారు, నేను మాత్రం మినిమం హాఫ్ ఇంచ్ తీసుకుంటాను, హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోయేటట్టు చూసుకుంటానండి. లెంత్ యాజ్ టీజ్గా చూడండి, ఇప్పుడు నేను అంతే పెట్టుకున్నాను, ఎంత ఉంటే అంత మార్క్ చేసేసుకున్నాను. ఈ బ్లౌజ్ అయితే మట్టుకి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉందండి, ఒక హాఫ్ ఇంచ్ పెంచమని చెప్పారు నాకు లెంత్. ఇది చూడండి, పైన కుట్టి మళ్ళీ ఖర్చు కోసము ఎక్స్ట్రాగా నేను మార్క్ చేస్తున్నాను. చూడండి, యాజ్ టీజ్గా మార్క్ చేసేసుకోండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి, లైనింగ్ కాదు. ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకు క్వార్టర్ టు సెవెన్ వచ్చింది కదా, ఇలా చూడండి క్వార్టర్ టు సెవెన్ ఉంది కదా. క్వార్టర్ టు సెవెన్ అంటే వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. Quarter to eight, quarter to seven as టీజ్గా అలానే ఉంచేసుకొని చెస్ట్ లూజ్ కనుక్కోవడానికి మాత్రము కంపల్సరీగా ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే పావుతక్కువ ఎనిమిది ఇంచులు వస్తుందండి. క్వార్టర్ టు ఎయిట్ సెవెన్ నుంచి క్వార్టర్ టు ఎయిట్ వరకు తీసుకోవాలి. చూడండి, క్వార్టర్ టు సెవెన్ తీసుకున్నాను. యాజ్ టీజ్గా కింద ఎలా తీసుకున్నామో ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ అలా తీసుకోవాలి. అయితే ఇది మార్క్ చేసేసుకోండి. ఇది కాదండి, ఈ ఖర్చు కోసము ఇక్కడనేమో చెస్ట్ లూజ్ కనుక్కోవడం కోసము యాజ్ టీజ్గా ఇలా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనము షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి అనేది అసలు ప్రాబ్లం ఇక్కడ ఉంటుంది కదండి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇందులో చెస్ట్ లూజ్ ఇప్పుడు total chest loose quarter to eight వచ్చింది కదా. క్వార్టర్ టు ఎయిట్ని ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే ఎంత వస్తుందండి చూడండి, నేను చూపిస్తాను.
ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వస్తుంది. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ని మూడు భాగాలు చేసుకోండి. యాజ్ టీజ్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ప్రొఫెషనల్ కటింగ్ లాగానే మీకు ఎటువంటి అక్కడ ఇక్కడ ఎటువంటి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చెప్తున్నానో అంటే మీకు వివరంగా చెప్దామని చెప్పేసి ఇలా తీస్తున్నానండి. చూడండి, నేనైతే ఫాస్ట్గా ఇక్కడ ఎంత వస్తే ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టుకోవాలో నేను ఫాస్ట్గా చెప్పగలుగుతాను. మీకైతే వివరంగా చూపించడం కోసము ఈ త్రీ త్రీ పార్ట్స్ లాగా అంటే మూడు భాగాలు చేసుకోవాలి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ని. చూడండి ఇప్పుడు ఎంత వస్తుందో చూద్దాము. ఈ మెయిన్ పార్ట్ ఫస్ట్ ఇది తీసేస్తున్నా, ఇది తీసేసిన, ఇది ఒకటి ఉంది కదా చూడండి ఇక్కడ మార్క్ చేసిన దగ్గర ఒక ఫైవ్ ఇంచెస్ అట్లా వచ్చింది. ఫైవ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ వస్తుంది. కొంచెం మనకు ఇది గట్టిగా ఉంది కాబట్టి మడత కరెక్ట్గా రాలేదండి. ఫైవ్ పైన ఒక పాయింట్ వచ్చింది చూడండి. యాజ్ టీజ్గా అలానే మార్క్ చేసుకొని సేమ్ డౌన్ కూడా అలానే ఐదు మీద ఒక పాయింట్ మార్క్ చేసేసుకోండి. ఇది సన్నటి బ్లౌజు అంటే చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, థర్టీన్ వచ్చింది కాబట్టి చాలా చిన్న సైజ్ అండి. అంటే నడుము కొలత ట్వంటీ సిక్స్ అన్నట్టు చాలా చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి మిగతా కొంచెం హెవీ సైజ్ బ్లౌజ్లకు అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఎంత అయితే ఎంతవరకు అయితే ఉందో దీనికంటే ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలి. ఇంకా నేను మాత్రము ఇక్కడ ఎంత ఉంది, ఒక పాయింట్ ఎక్కువ ఉంది కదా, ఒక పాయింట్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్కువ అండి, రెండు పాయింట్లు ఎక్కువ తీసుకుంటున్నాను. చూడండి నేను యాజ్ టీజ్గా మీకు వివరంగా మీకు మరీ కొలిసి చూపిస్తానండి. చూడండి మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకున్నాక ఈ లైన్స్ ఎక్కడెక్కడ అవుతున్నాయో యాజ్ టీజ్గా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక రెండు బావు అట్లా రెండు బావు రెండున్నర వరకు నుంచి ఇక్కడ నుంచి ఇలా కొంచెం క్రాస్గా ఇట్లా మనకు కర్వ్ వచ్చే విధంగా క్రాస్ చేసేసుకొని అదా విధిగా మీరు కొలిచి చూడండి. క్వార్టర్ టు సెవెన్ పర్ఫెక్ట్గా వస్తుందని చూడండి. చూసారా, క్వార్టర్ టు సెవెన్. మీరు ఇలానే కట్ చేసుకుని చూడండి. మీకు ఈ సైజ్ కాకుండా ఇంకే సైజ్ అయినా పర్ఫెక్ట్గా చూడండి వస్తుందండి. యాజ్ టీజ్గా నేను మీకు వివరంగా ఇంకా కొంచెం పెద్ద సైజు బ్లౌజులు కూడా మీకు వివరంగా కటింగ్ చేసి కూడా చూపిస్తానండి, దేనికి ఎంత పెట్టుకోవాలనేది. యాజ్ టీజ్గా ఈ బ్లౌజ్కి ఎంత అవుతుందో షోల్డర్ అంతే పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు మనం ఖర్చులకైతే వదిలిపెట్టాలి కదా, ఈ ఖర్చు అలానే వదిలిపెట్టేసుకొని ఇది ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది. ఇది చిన్నగా వచ్చింది అన్న అన్నారండి ఈ షోల్డరు కొంచెము పెంచమని చెప్పారు. ఇక్కడ మరి పల్లెటూరు దగ్గర ఉంటుంది కాబట్టి షోల్డర్ చిన్న చిన్నగా పెట్టుకోరు, కొంచెం పెద్ద సైజులోనే పెట్టుకుంటారు. చూడండి నేనైతే ఇంత తీసుకుంటున్నాను, దీనికంటే పావు ఇంచు పెంచమన్నారు. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నాను అంటే చూడండి ఇది త్రీ ఇంచెసే ఉంది చూసిందా, ఒక పావు ఇంచు ఎక్కువ తీసుకుంటున్నాను. చూడండి అసలు యాజ్ టీజ్గా త్రీ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇది ఎక్కడ కుట్టించుకున్నారో తెలియదండి నాకు. త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. త్రీ ఇంచెస్ కాకుండా ఒక పావు ఇంచు కొంచెం జస్ట్ పెంచమని చెప్పారు కాబట్టి ఇలా తీసేసుకున్నాను. చూడండి క్వార్టర్ ఒక పాయింట్ తక్కువ రెండు ఇంచులు ఉంది, ఒక పాయింట్ తక్కువ రెండు ఇంచులు. ఇక్కడ హైట్ ఎంత ఉంటే అంత తీసేసుకోండి. మీరు ఇవే కొలతలతోని మీరు కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా రాకపోతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను డౌన్ ఎంత తీసుకోవాలి, లెంత్ ఎంత, మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ ప్రాపర్టీ ఎంత తీసుకోవాలి, ఈ డౌన్ ఎంత, మనం చెస్ట్ లూజ్ ఎట్లా కనుక్కోవాలి, ఇవన్నీ వివరంగా మీకు ఏ కొంచెం డౌట్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంచెం వివరంగా నేను చూపించడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇది అందాజ కొద్ది పెట్టినండి. ఇక్కడ మాత్రం ఒక్క పాయింట్ తక్కువ టూ ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ ఇంకొక పాయింట్ ఎక్కువ వస్తుంది చూడండి. అందాజ కొద్ది పెట్టినా నేను, చూసిందా? యాజ్ టీజ్గా కొంచెం రౌండ్ తీసేసుకొని కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి. మీరు back part back part main కదండి, ఫ్రంట్ పార్ట్ కూడా మీకు ఇంకో వీడియోలో మీకు వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం షోల్డర్ ఎంత, దాని డౌన్ ఎంత, చెస్ట్ లూజ్ ఎట్లా కనుక్కోవాలి, ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా, నెక్ డీప్ ఎంత, ఈ దీని విడ్త్ ఎంత ఉంది చూసుకొని, ఈ నడుం లూజ్ ఎంత, వేస్ట్ లూజ్, ఇది ఇది పర్ఫెక్ట్గా తెలిస్తే, ఈ ఆర్మ్ రౌండ్ ఒక్కటి తెలిస్తే మనకు చెస్ట్ లూజ్ కనుక్కోవచ్చండి. ఈ ఆర్మ్ రౌండ్ని బట్టి చెస్ట్ లూజ్ కనుక్కోవచ్చు కదా, చెస్ట్ లూజ్ నుంచి షోల్డర్ నెక్ కనుక్కోవచ్చు అండి. ఇవి ఇవి మూడు తెలిసినాయి అనుకో బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనిలో అసలు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఈ విధంగా మీరు కట్ చేసి చూడండి. నేను మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.